Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు చెరువు వేటకు వచ్చేటప్పటికి చాలా లేట్ అయింది. ఒకటి మా మా చిన్న బాబుకైతే ఆరోగ్యం బాగాలేదు. పిల్లోడిని హాస్పిటల్ తీసుకెళ్ళి చెరువు దగ్గరికి వచ్చి మన పడవ పడవ అయితే లేదండి. పడవని చెరువు అంతా ఎతికితే కొంచెం లోపలైతే దొరికింది. ఆ పడవ తీసుకొచ్చి అందులో మాకు ఏ ఎన్ని పనికి వస్తాయి, ఏ వస్తువులు పనికి వస్తాయి, ఏ వస్తువులు పనికిరావు అనేది అన్నీ చెక్ చేసుకున్నాము. కొత్త పడవ అయితే తయారు చేస్తాం అన్నమాట. ఆ వీడియో వస్తుంది. ఈలోపు ఆ వీడియో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడు చెరువుకి అయితే వెళ్దాము, ఎన్ని చేపలు మనకు పడతాయి అనేది వీడియోలో చూసేద్దాం.
తప్పించిన అన్నోళ్ళకి thanks.
అసలు అసలు ఒక సీన్ చూడాల్సింది ఫ్రెండ్స్ మీరు.
ఏందదా?
నేను ఒక్కడనే రెండు పడవల మీద అటో కాలు ఇటో కాలు పెట్టి వేసా. అది మన పెద్ద ఛానల్లో వస్తుంది ఆ వీడియో.
నే చిన్నగా నవ్వు, అదే చిన్నగా నవ్వులా నేను పెట్టుకున్నా.
I love you తీసుకో.
నాకు చేతులు ఈ పక్కన చెయ్యి ఎందుకోలేదు.
అసలు ఇలాంటి పువ్వుతో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా ప్రపోజ్ చేస్తుండ్రు కృప. నేను నీకు ప్రపోజ్ చేస్తున్నా ఇలాంటి పువ్వుతో.
I love you కానీ చెప్పగలను కానీ తీసుకోలేను. చూడు చెయ్యి ఈ చేత్తో తీస్తున్నా వీడియో, ఈ చెయ్యి దూరంగా ఉంది అని.
అది నెమ్మిలేకుంటుందా గెడ అందట్లు ఇక్కడ.
భలే ఉంది ఆ చెట్టు, పువ్వు మాత్రమే.
అందుకు నిన్ను చెప్పింది నేను I love you చెప్పినప్పుడు నువ్వు I love you two అని చెప్పాలి.
చెప్పానియా?
నువ్వు I love you అన్నావు, టూ చెప్పాలా?
సరే క్షమించైతే, కానీ ప్రకృతిదా
అందట్లా గేడ అది. ఇప్పుడు పొడుగ్గా ఉంటే గేడ బాగుంది.
గడగాని తెచ్చుకోవాలి.
గెడ కొనాలి, గెడ చిన్నది అయిపోయింది. మూడో బోనండి, రెండు బోన్లు ఎత్తాము, ఏమీ లేదు.
ఏం లేదు,
మూడో బోన్ ఎత్తున్నా. మూడో బోన్ ఏదో కొంచెం
కింద వెళ్ళిపోయినట్టుంది ఒక చేప.
పాల పాల నాలుగే ఉండింది.
పర్ఫెక్ట్గా పడుతుంది. ఓహో
అందులో తగులుతుందా? అంత లోతుందా? అంత లోతుందా? చల్లగా పట్టుకో. ఉన్నాయి, చల్లగా పట్టుకో. అయ్యో వాన పర్వాలే.
దీనికి బెండ్ లేదు కదా.
అది ఈ పక్క ఉంది,
నాలుగో బోన్ అండి, నాలుగో బోన్ కంప బోన్. న్యాయం చేసింది నాలుగో బోన్ బాగానే.
ఇది పక్క ఉంది ఒకటి. భలే నట్టేసిద్దా చేప.
గొరక
ఆ సైలెంట్గా అయిపోద్ది, పాడైపోయిందాం అనుకుంటాం, మొదలు పెట్టంగా జర్రని ఈదుకుంటూ వెళ్ళిపోద్ది నీళ్ళల్లో.
చెయ్యిని కూడా చించేస్తాయి. ఏ ఈ బోన్లు మనవి కేవలం ఐదు తయారు చేసామండి. ఐదిట్లలో మూడు మాత్రమే ఉన్నాయి, రెండు మిస్ అయ్యాయి. పట్టుకో. ఐదే బోనండి ముచ్చటగా.
అల్లదిదే ఉండేట్టున్నాయి చూడు చేపలు.
లేవు బోను పెట్టడం బాగా పెట్టలే మనం, కంపలేదు దీనికి పెద్దగా.
లేవా? పోయినట్టున్నా.
చూస్తావా?
చేస్తున్నా, ఏం లేదు.
తాళ్ళు ఎందుకు ఊడిపోతున్నాయి?
ఆ అన్నట్టు ఈ తాడ, ఆ తాడు ఉండదుయా, ఆ తాడు ఉండదు.
అట్టా
నువ్వు ఎన్ని ముళ్ళైనాయి ఊడిపోతుంది. నేను చీపర కట్టకి ఈ తాడునే వేసి కట్టున్నా, ఎన్ని ముళ్ళైనాయి ఊడిపోయి ఉంటుంది.
అటు చేస్తే అట్టా తాడు
ఏమో ఈ తాడైతే ఉండదు. అబ్బా అసలు ఆ ముడైతే అసలు ఉండదు. నువ్వు డబుల్ ముడేస్తేనే గట్టిగా ఉంటుంది, అలా ఆ ముడైతే అసలు ఉండదు. పెట్టియా ఇప్పుడే తుర్రని వెళ్ళేసింది. త్వరగా పానీయ పెందలకాడి వెళ్ళిపోదాం ఇంటికే.
కాదు
అంటే ఆ పక్క లోతు నీళ్ళు అని కదా, ఇంకెక్కడైతే ఈజీ గబగబా అయిపోద్దిలే.
తిరిగి సరే అందులో మెట్లు పెట్టాను కొడానికి చూద్దాం ఎట్లా ఉండదు. ఇక్కడే ఉండు, కొడాలన్నీ మెట్లు ఉన్నాయి, ఇన్ని మెట్లు ఏమి లేదు. ఇలా ఉండింది దాంట్లో అక్కడ పెట్టానా?
ఈ రెండే అనుకుంటా. పెట్టినట్టయ్యో, పెట్టినట్టే వెళ్ళావు నువ్వు, వెళ్ళినట్టే లోపలికి.
ఎల్లుకులు చూడు ఆడుండే
ఉన్నాయా?
చూద్దురా దిగి నువ్వే.
అర్రే
కర్మేని ఫేస్ వాష్ చేసుకుంది బాగా. ఉండిద్దాం కొడవలేనే.
ఏసయ్యా.
ఇప్పుడు ఎట్ట దాన్ని పోయి చేయలేము, ఇప్పుడు ఎట్ట దాన్ని ఇంటికి ఎత్తుకుపోయి చేయలేము. కొడవలే నుండిస్తే రేపు వస్తాం కాబట్టి ఎండబెట్టుకున్నా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది.
సరే అయితే మళ్ళీ
అది ఎక్కడ బాదు చేసి మార్చి పడదు.
ఈరోజు బాగా పొద్దుపోయేట్టుగా ఉంది కృప.
పొద్దేమో అక్కడ ఉంది, అది పడేలోపు తొందరగా చూసుకొని వెళ్ళిపోవాలి. ఏ దారేదియా? నేను దారి ఉందని కెమెరా పెట్టు.
అది పైన పెట్టేస్తున్నా. అదే నీళ్ళు తక్కువ ఉంటే అసలు రాగలుగుతుంది ఈ రోజు మనం.
రాలేము. చూడు ఎంత చిక్కగా ఉందో జమ్ము. ఓయా, ఇప్పుడు మనం తీసిన ఈ వీడియోని ఒకసారి నేను ఎక్కాను చూడాలి. అది ఎంజీ మాల్లో కళ్ళద్దాలు పెట్టుకుని, అలాంటి కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తే
ఏమో తెలియదు ఎట్టుంటుంది.
వామ్మో, అది దాన్ని తలుచుకుంటుంటే భయం వేస్తుంది నాకు, వద్దు.
మరీ సుత్తి కృప నువ్వు,
అబ్బా ఉండు, నువ్వు ఎక్కితే తెలుసుద్దియా?
మరీ అంత భయంకరంగా ఉంటుందా?
అబ్బా
మరీ అంత భయంకరంగా ఉంటుంది అదే.
అది ఆమనే పడిపోయినట్టుంటుంది.
బాగా భయపడ్డావు, భయపడ్డగా కదా అసలు నడిచేవా?
అమ్మా అంటే ఎట్టంటే
అమ్మా అమ్మా
పడిపోతాను, ఇంక పట్టుకోలేను నేను, ఇంక ఇక్కడి నుంచి పడిపోతే దిక్కే లేదు అన్నట్టుగా అనిపించేసింది.
అమ్మా
అమ్మా తర్వాత అది చూసి నిన్ను చూసలేక నువ్వు నవ్వుతలేక పరువు పోయిందిరా నాకు, ఎందుకు ఎక్కాను నేను అనిపించింది నాకు. ఎందుకంటే నా చుట్టూ ముందు చిన్నపిల్లలే అనుకుంటా ఎక్కువ శాతం, అంటే నా అంతేలే.
వాళ్ళు గమ్ముగా ఉండేది,
అదే కదా వాళ్ళు సైలెంట్ సైలెంట్గా ఉంటారు. మరి వాళ్ళు చూస్తున్నారా ఆ టయానికి కళ్ళు మూసేస్తున్నారా ఏంది నాకు అర్థమయ్యేదిలే.
నువ్వే నువ్వే అరుస్తుంది గందరగోళంగా. వాళ్ళు బాగానే ఉండారు పాపం పిల్లలైనా కానీ.
నిజమే.
ఖాళీ వచ్చింది బోను. ఈ ఏరియాలో ఉంటాయి అనుకుంటే చేపలు అసలు పడలేదా? అన్నీ ఇదేనా అన్నీ అట్లా ఉంది. కోడం పైకి లేసింది చూడు.
చూడు ఏమున్నాయో.
చేప అయితే ఉంది ఒకటి, ఒక్కటి ఉంది. ఒకటి అనుకున్నా. ఫోన్ ఎట్టు పెట్టాలి, టనల్ ఫోన్.
ఓయా మొన్న చూపించావు కదా పిట్టగూడు, ఎక్కడ అది?
ముందు కావాలి ఇంకా.
ఇంకా పోవాలా?
అది అది వెళ్ళిపోతా, అదే అదే అదే
మాట్లాడలేక వెళ్ళిపోయినట్టుంది.
అదే వెళ్ళిపోయింది కృప, ఎగిరేసింది గుడ్లంటే.
మొన్న పెద్ద గుడ్లు కొన్ని ఇప్పుడు ఎన్ని పెట్టిందో లేకుంటే పిగిలేస్తున్నాయో.
నువ్వు మాట్లాడుకుంటా నుందువా నా దగ్గరికి వెళ్ళిపోయినావు.
అవును అయినా వెళ్ళిపోద్ది, కానీ దగ్గరగా చూడబోయాను.
ఇప్పుడు కాదే, అది ఎక్కడి నుంచి ఎగిరింది, ఎక్కడ కాదు గూడు ఆడంది.
ఇంకా పోవాలా?
గూడు మీద చిందరవందరగా ఉంది.
అమ్మా గుడ్లు లేవు
ఎటపోయినాయ్యా? పిగిలేసి ఉంటాయా?
లేదు, ఏదో జరిగింది.
చిందర వందరగా ఉంది గూడు.
గెద్దలు ఉంటాయి కదా, ఆ గెద్దలు ఏదన్నా తినేసి ఉంటాయి గుడ్లు. కాకులు కూడా తినేస్తాయి గుడ్లు. పెట్టుంటేనే తినవు, పెట్ట లేకుంటే కాకులు గద్దలు తినేస్తాయి.
అదే
లేదా పాములు కూడా, పాములు తిరుగుతుంది కదా, నాగుపాములు తిరుగుతాయి ఇక్కడ.
ఒకవేళ పిల్లలు చేస్తున్న చిన్న చిన్నవి ఉండి ఉంటాయి.
నేను కూడా ఈ పిగిలి దాకా చూపిద్దాం అనుకున్న వీడియోలో.
షూట్ చేయలేదు అది ఎత్తినప్పుడు. అంటే ఇదిగో కొడం బాగలేదు కదా, ఏముంటాయి అలా నేను తీలే.
మూడు మూడు ఒకసారి కొడం పొదేసి చూడండి అట్ట అయిపోయింది.
మూడున్నాయి గెండె పిల్లలు.
పోలేటో అదృష్టం అంటే ఎట్టా అండి, రాసి పెట్టి ఉండాలి. ఏదైనా మనది, ఇది మనది అని రాసి పెట్టుంటే అది మనకు దక్కద్దు ఏ కాడికి.
మంది
అలాగా జస్ట్ మిస్ వెళ్ళిపోవస్తుంది.
చూడియా అమ్మా చూడా ఎట్టుంది ఇది, తొర్రలు తొర్రలుగా ఉంటేనా. ఇట్టు పెట్టు పైకి ఉంటుందా?
చికెన్ తీసుకు ఎగిరి వెళ్ళిపోతాయి. రవ్వ సూపర్, మంచి గెంటి చేపలు. సైజు ఒకటైతే కిలో ఉంటుంది.
తీసుకో పోతే
కొడం పనికి
పా చుక్క బా పైకి ఎత్తి చూడా, చిక్కం చిక్కం చూడేటట్టుందో.
ఉన్నాయి
ఒకసారి అట్ట చేపలన్నీ బాగా కొట్టుకుందాం.
ఎందుకు రవ్వ చేపలు మూడు పడ్డాయండి ఒకసారిగా. అక్కడ కొరమేన ఉంది
ఎట్ట చేయాలి
ఫ్రెండ్స్. లాస్ట్ కొడమండి, ఇంటికైతే బయలుదేరేస్తాం. ఇంకా లాస్ట్ కొడం ఎత్తి ఏం లేనట్టు ఉన్నాయి దీంట్లో. ఒకటి ఉంది. ఎందుకని ఇక్కడ పడలేదు చేపలు?
ఏమయ్యా, అప్పటికి చాలా రోజులు రాలేదు కదా మనం, ఉండాల్సింది.
దీంట్లో ఉండాలి చేపలు.
ఒక ఫోన్ తీస్తున్నావా?
తీస్తున్నా.
దరికైతే వచ్చేసామండి. పొద్దుపోయింది, మొబైల్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది అనమాట. వేరే ఫోన్ లైట్ వేసుకొని తీసుకుంటాను వీడియోలు. చూడండి చేపలు అయితే చూడు దగ్గర పెట్టి గంటలు రెండు గంటలు అయితే పడ్డాయండి. పొగులు కానీ అంటే ఈ మూడు గంటలకి ఎట్లేదైనా మాకు మూడు వందలు వచ్చినట్టు ఈజీగా. ఈ టైంలో ఇట్లా ఎవరు కొనరు కాబట్టి కంపెనీకి వేసేస్తాం. గొరక ఈరోజు ఎన్ని మూడు రకాల చేపలు పడ్డాయి. మూడా నాలుగు రకాల చేపలు. కొరమేన ఉంది కదా, గొరక, తర్వాత పలేట్లు, గెండ్లు మూడు పడ్డాయి. కొరమేన ఒకటి పడింది.
కానీ నేను తీలే.
పెద్ద పలేట్లు పడ్డవారికి బిగ్గులు కృప. ఎత్తుపోయింది సవగాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. ఈ చేపలకి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది తెలియదండి, మీరు గెస్ట్ చేసి చెప్పండి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది. బుట్ట అయితే ముక్కాలు బుట్ట వచ్చిందా? ముక్కాలు బుట్ట వచ్చింది. చిన్న బుట్ట, అది పెద్దదేం కాదండి, చిన్న సైజు బుట్టే. ముక్కలు బుట్ట వచ్చింది. ఈ చేపలకి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క సపోర్ట్ అందించండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.